గ్రూప్ డైరెక్టర్లు సమావేశం కర్నూలు కల్లూరు పరిధిలోని రాయూరి కన్వెన్షన్ లో ఏర్పాటు చేశారు అదూరి గ్రూప్ పనుగోపాల్ ఉమేష్ మాట్లాడుతూ ఇప్పటి వరకు రియల్ ఎస్టేట్ మాత్రమే చేశామని త్వరలో నిర్మాణ రంగంలోనూ అడుగు పెట్టబోతున్నామని తెలిపారు హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి ప్రాంతాన్ని మినీ ఇండియాగా కేంద్ర ప్రభుత్వమే ప్రకటించింది అని అన్నారు తమ సంస్థలో ఆస్తులు కొనుగోలు చేసిన వారిలో ఇరవై పర్సెంట్ పైగా తిరిగి కొనుగోలు చేస్తున్నారంటే వారి అభిమానం ఏ మేరకు ఉంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అన్నారు సో మన మేజర్ ఏంటంటే ఈ మన కంపెనీ సీఎండి కూడా మన కర్నూలు వాసి ఈ ఒక్క అవకాశం మన రాయలసీమ వాళ్ళు అందుకోవాలనుకుంటున్నాను ఎందుకంటే మనకు ఎన్నో అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నాయి వచ్చినట్టే వచ్చి చేయజారిపోతున్నాయి సార్ యాక్చువల్గా చాలామంది అనుకుంటారు ఈరోజు మన వెంచర్స్ కానీ హైదరాబాద్లో ఉంటే అది మన స్టేట్ కాదు పక్క స్టేట్ అనుకుంటారు అది రాంగ్ సార్ మనకు మేజర్గా బెంగళూరు హైవే అనేది సెంట్రల్ గవర్నమెంటే అనౌన్స్ చేసింది మినీ ఇండియా అని చెప్పేసి ఈరోజు అనౌన్స్ చేసింది సో మినీ ఇండియా అన్నందుకైనా అది అందరిది కాబట్టి మనం ఇక్కడ ఉండే వెంచర్స్ బెనిఫిట్స్ కానీ ఏవైనా కానీ సో ఖచ్చితంగా మనం డెఫినెట్లీగా రీచ్ అవ్వాలి ఎందుకంటే సార్ ఈరోజు మనం హర్యానా స్టేట్లో ఒక గురుగాన్ అనే ఒక సిటీ అనేది ఈరోజు ఒక నార్త్ ఇండస్టియల్ కారిడర్గా ఎదిగి ఒక ఇండియాకే ఒక ఫైనాన్షియల్గా వెన్నముక్కు అయింది అలాంటి అవకాశం మన సౌత్ ఇండియాకు అది కూడా మన బెంగళూరు సైడ్ రావడం అనేది రియల్గా మన ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి రావడం వల్ల ఈ మూడు రాష్ట్రాలు ఏదైతే తెలంగాణ కానీ ఇటు బెంగళూరు కానీ ఇటు మన కర్నూలు ఏపీ కానీ ఇవన్నీ కూడా ఇలాంటి అవకాశం రాదు ప్రతి ఒక్కరు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ పర్సెంట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి ప్లస్ అందరూ కూడా మంచి అప్రిషియేషన్తో తీసుకుని వెల్ సెటిల్ అయ్యేలాంటి మంచి పొజిషన్లో ఉండాలి ఒక హైదరాబాద్లో బంజరాయలు జూబ్లీల్స్ ఎలాగైతే ఉన్నాయో అలాంటి స్టేజ్ చాలా చాలా చార్ట్ పీరియడ్లోనే మనకు అక్కడ ఉంటుంది సార్ ఇది ఒక్క అవకాశాన్ని తీసుకోవాలని యాజ్ ఏ ఈ ఫీల్డ్ లో ఉన్న ప్రొఫెషనల్ గా మాకు కొద్దిగా బాగా అవగాహన ఉంది హార్ట్ఫుల్గా గా చెప్తున్నాను ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ వెరీ ఎవ్రీ మై గుడ్ నేమ్ ఇస్ ఉమేష్ ఫ్రమ్ ఆధూరి డైరెక్టర్ అండి ఓకే సో మా ఊరు వచ్చేసి కవతాలం సార్ నేను ఇక్కడ హైదరాబాద్ లోనే గ్రూప్లో గ్రూప్ లో వన్ ఆఫ్ ద డైరెక్టర్ గా వర్క్ చేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మా కంపెనీ వచ్చి ఆదూరి గ్రూప్ అండి ఇది ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మనకి హైదరాబాద్ సరౌండింగ్స్లో ఆల్ నేషనల్ హైవేస్లో మనకి వెంచర్స్ ఉన్నాయి ఓపెన్ ప్లాట్స్ ఫామ్ ల్యాండ్స్ డిటీసీపీ హెచ్ఎండిఏ వన్ ఆఫ్ ది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అనమాట ప్రజెంట్ అయితే నెంబర్ టూ పొజిషన్లో ఉందండి హైదరాబాద్ సరౌండింగ్స్లో టూ థౌసండ్ ట్వంటీ సెవెన్కి నెంబర్ వన్ పొజిషన్ ఓపెన్ ప్లాట్ సెగ్మెంట్లో ఎంటర్ అవబోతుంది మనకి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా ఎంటర్ అవుతున్నాం వెరీ సూమ్ హైరేజ్ అపార్ట్మెంట్స్ అండ్ విల్లా ప్రాజెక్ట్స్ మనకున్న యూనిక్ ఫీచర్ అయితే టెన్ ఇయర్స్ ప్రీమియం చేస్తాం ప్రతి ప్రాజెక్ట్కి ఒక యూనిక్ కాన్సెప్ట్తో మనం ముందుకెళ్తాం డెవలప్మెంట్స్ అయితే అన్బీటబుల్ అనమాట వేరే కంపెనీ కానీ వేరే వెంచర్స్కి మన దరిదాపులో కూడా ఉండవు అలాంటి అన్బీటబుల్ డెవలప్మెంట్స్ ఉంటాయి చాలామంది ఒక టూ త్రీ ఇయర్స్ డెవలప్ చేసి వదిలేస్తారు కానీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అని చెప్పి మనం వెంచర్ అలా వదిలేటం ఉండదు టెన్ ఇయర్స్ వరకు కంప్లీట్ డెవలప్మెంట్స్ మెయింటెనెన్స్ ఉంటుంది దానివల్ల రీసేల్ ఈజీగా ఉంటుంది కస్టమర్కి కస్టమర్కి లాస్ట్ త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఇయర్స్లోనే డబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట మన హిస్టరీ తీసుకుంటే మనకైతే పెద్ద పెద్ద వెంచర్లో ఉండేటప్పుడు హైవే ఫేసింగ్ వెంచర్ బెంగళూరు హైవే బేస్ చేసుకుని నెంబర్ ఆఫ్ హైవేస్ మనం తీసుకురావడం జరిగింది షార్దార్ క్లస్టర్లో అప్ టు బాలనగర్ షార్నార్లో కూడా పెద్ద పెద్ద వించర్లు అనమాట సో వీళ్ళు నా పేరు పనిగోపాల్ అండి ఆధుర్ గ్రూప్ డైరెక్టర్ని ఇక్కడ మంచి అవకాశం కస్టమర్కి ఒక రీసేల్ కానీ రిజిస్ట్రేషన్ కూడా చాలా టైం టు టైం అవుతాయి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లోనే మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేస్తున్నాం థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ యాజ్ వెల్ యాజ్ మనకి డీడ్ కాపీ కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం కస్టమర్ మోర్ దాన్ ట్వంటీ పర్సెంట్ మనం రిపీట్ కస్టమర్స్ వస్తారు అందరూ కూడా చాలా గుడ్ విల్ తోటి పాజిటివ్ ఆస్పెక్ట్ కూడా వస్తున్నారు అందరూ కూడా మనం చాలా హ్యాపీ కస్టమర్స్ అనమాట మనకున్న హ్యాపీనెస్ కూర్చుంటు వేరే కంపెనీలు ఎక్కడ ఉండదండి కస్టమర్స్ ఆర్ వెరీ హ్యాపీ ఎందుకంటే దే ఆర్ ఎంజాయింగ్ ద ఫ్రూట్స్ అనమాట సో ఇలాంటి కంపెనీలో ఇన్వెస్ట్ చేయండి మనకి ఇప్పుడు వెరీ సోన్ కర్నూల్లో కూడా మనకు ఆఫీస్ రాబోతుంది నెంబర్ ఆఫ్ వెంచర్ కర్నూలు సైడ్ కూడా వస్తున్నాయి మన మేజర్ బెల్ట్ వచ్చి బెంగళూరు హైవే బేస్ చేసుకుని ఇది ఒక లాంగెస్ట్ నేషనల్ హైవే అండి ఇది బేస్ చేసుకుని నెంబర్ ఆఫ్ వెంచర్స్ రాబోతున్నాయి మీరు అందరూ బెనిఫిట్ అవ్వండి ఇప్పుడు హైదరాబాద్ అయితే ఎక్స్పోనెన్షియల్ గ్రో అవుతుంది రింగ్ రోడ్ అడ్వాంటేజ్ ఉంది రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత మనకి ప్రైజెస్ అయితే చాలా అప్నార్మల్గా పెరిగిపోతాయి రైట్ టైం అంటే ఇన్వెస్ట్ చేయండి అందరూ పెరిపెట్టాండి సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ